శ్రీమాత్రే నమః. ఆషాఢమాస విశిష్టత. చంద్రుడు ఉత్తరాషాఢ లేదా పూర్వాషాఢ నక్షత్రానికి సమీపంగా ఉన్న నెలని ఆషాఢము అంటాం. ఈ ఆషాఢంలో శుక్లపక్ష విదియ నాడు పూరిలో జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. సుభద్ర బలరాములతో ఆ జగన్నాథుడికి ఊరేగింపు ఉత్సవం వైభవంగా చేస్తారు. ఈ ఆషాఢమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు పాలకడలిలో శేషతల్పంపై యోగ నిద్రలో ఉంటారు. ఈరోజు నిద్రించి కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి నాడు నిద్రలేస్తారని చెబుతారు. ఈ తొలి ఏకాదశి నుండే చాతుర్మాస్య వ్రత దీక్ష ప్రారంభమవుతుంది. ఈరోజు ఉపవాసం చేసి శ్రీ మహావిష్ణువుని పూజించి విష్ణు సహస్రనామాలని పారాయణం చేయాలి. ఈ ఆషాఢ పౌర్ణమిని వ్యాస పూర్ణిమ లేదా గురు పౌర్ణమి అని అంటారు. ఈరోజు వ్యాస మహర్షి ఆవిర్భవించిన రోజు. వ్యాసో నారాయణో హరిహి. శ్రీ మహావిష్ణువు అవతారమే వ్యాసుడు. ఈరోజు వ్యాస భగవానుడిని, గురువులని పూజించాలి. ఈరోజు మహాభారతం, భాగవతంని పారాయణం చేయాలి. గురు పూజోత్సవం జరుపుకోవాలి. ఆషాఢ పౌర్ణమి నాడే శాకంబరి ఉత్సవాలు చేస్తారు. కొన్ని దేవాలయాలలో ఆషాఢ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు అమ్మవారికి శాకంబరి ఉత్సవాలు జరుపుతారు. అమ్మవారికి ప్రత్యేకమైన అలంకరణలతో, రకరకాల కూరగాయలతో, ఆకుకూరలతో, పండ్లతో అమ్మవారిని అలంకరించి పలు రకాల అన్న నివేదనలని సమర్పిస్తారు. ఈరోజు మహిళలంతా లలితా సహస్రనామాలతో ఆ పరమేశ్వరికి కుంకుమ పూజలు చేస్తారు. మీ దగ్గరలో ఉన్న అమ్మవారి గుడిలో మీ శక్తానుసారం కూరగాయలని, పండ్లని సమర్పించవచ్చు. ఇలా చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. ఈ మాసంలో వివాహాలు, ఉపనయన, గృహప్రవేశాలు చేయరాదు. ఆషాఢ శ్రావణాలు వర్ష ఋతువు కాబట్టి కొత్త నీరు వచ్చి అనేక రోగాలు వచ్చే సూచన ఉంది కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. చక్కటి భోజనం, నిద్ర, వ్యాయామాలు తప్పనిసరి. ఈ మాసంలో దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనంలో దేవతలని, పితృదేవతలని కూడా ఆరాధించాలి.
ఈ ఆషాఢ మాసంలో స్త్రీలు ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నట్లయితే సౌభాగ్యం, ఆరోగ్యం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువుని, అమ్మవారిని ధ్యానించి పూజించిన వారికి సకల అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సర్వం జగన్నాథార్పణమస్తు. స్వస్తి.